నటి సౌందర్య మరణం మిస్టరీ వెనకాల మోహన్ బాబు ఉన్నారని ఖమ్మంకు చెందిన వ్యక్తి ఏకంగా కలెక్టర్కు లేఖను రాశాడు. ఈ ఘటన ప్రస్తుతం ఇటు రాజకీయాలతో పాటు సినిమా ఇండస్ట్రీలో దుమారంగా మారింది. ఈ లెటర్ ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. టాలీవుడ్ నటి సౌందర్య గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తన అందం, అభినయంతో చిన్న వయసులోనే అభిమానుల్ని సంపాదించుకున్నారు. తెలుగు సినిమాలో ముఖ్యంగా ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్ అంటే అప్పట్లో సౌందర్య ఒక బ్రాండ్గా చెప్పుకునేవారు. అయితే సౌందర్య సినిమా రంగంలో ఉన్నప్పుడు సీనియర్ హీరో మోహన్ బాబుతో ఎంతో సన్నిహితంగా ఉండేవారు. అయితే మోహన్ బాబుతో ఉన్న సన్నిహితంతోనే హైదరాబాద్లోని జల్పల్లిలో పాటు పలు ప్రాంతాల్లో సౌందర్య ప్రాపర్టీస్లను కొనుగోలు చేశారు మోహన్ బాబు గారు. సౌందర్య జల్పల్లిలో 6 ఎకరాల భూమిని కొన్నారు. ఆ తర్వాత దాని విలువ అనూహ్యంగా పెరిగిపోయింది. ఈ క్రమంలో అప్పట్లో ఈ భూమిని తనకు విక్రయించాలని మోహన్ బాబు సౌందర్యని కోరారంట. కానీ ఆమె దీనికి అంగీకరించలేదు. ఆమె సోదరుడిని సైతం ఈ విషయంలో మోహన్ బాబు సంప్రదించారు. కానీ అది మాత్రం అమ్మేది లేదని స్పష్టం చేశారంట. ఆ తర్వాత అనూహ్యంగా సౌందర్య, ఆమె సోదరుడు బెంగళూరు నుంచి తెలంగాణకు ఎన్నికల ప్రచారం కోసం వస్తుండగా హెలికాప్టర్ ప్రమాదంలో ఆమెతో పాటు సోదరుడు కూడా చనిపోయాడు. అయితే అప్పట్లో సౌందర్య మరణం పెద్ద మిస్టరీగా మారింది. ఇప్పటికీ కూడా విమాన ప్రమాదంకు గల కారణాలను కథలు కథలుగా చెప్పుకుంటారు. ఈ నేపథ్యంలో తాజాగా ఖమ్మం జిల్లా సత్యనారాయణపురం గ్రామానికి చెందిన ఎదురుగట్ల చిట్టిబాబు సౌందర్య మరణంపై సంచలన ఆరోపణలు చేశారు. సౌందర్య జలపల్లిలో 6 ఎకరాల భూమిని కాజేసేందుకు మోహన్ బాబు ఆమె హత్యకు ప్లాన్ చేసి ఈ విధంగా ప్రమాదంగా చిత్రీకరించాడని అన్నారు.
ఆయన
ఏకంగా కలెక్టర్కు లేఖను రాసి మరీ మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా జల్పల్లిలోని ప్రాపర్టీని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని లేఖను సైతం రాశాడు. మరోవైపు మంచు మనోజ్కు న్యాయం చేయాలని కూడా అతగాడు కలెక్టర్కు రాసిన లేఖలో పేర్కొన్నారు. దీంతో సౌందర్య మరణం ట్విస్ట్ మరోసారి తెర మీదకి వచ్చింది. తాజాగా ఈ వివాదంపై దివంగత సౌందర్య భర్త రఘు స్పందించాడు. మోహన్ బాబుతో తమకు ఎలాంటి భూ వివాదాలు లేవని స్పష్టం చేశాడు. ఈ మేరకు సౌందర్య భర్త రఘు ఓ లేఖను విడుదల చేశాడు. హైదరాబాద్లోని ఆస్తి విషయమై కొన్ని రోజులుగా మీడియాలో వస్తున్న తప్పుడు వార్తలు పూర్తిగా నిరాధారణమైన ఆరోపణలని లేఖలో పేర్కొన్నాడు. తన భార్య సౌందర్య నుంచి మోహన్ బాబు అక్రమంగా పొందిన ఆస్తి ఏదీ లేదని రఘు తేల్చి చెప్పారు. సౌందర్య మరణించక ముందుకు ఆ తర్వాత కూడా మా మధ్య మంచి సంబంధం ఉందని క్లారిటీ ఇచ్చాడు. ఇకపై ఇలాంటి తప్పుడు వార్తలు పబ్లిష్ చేయొద్దని కోరుకుంటున్నట్లు రఘు విజ్ఞప్తి చేశారు. ఇకపోతే మోహన్ బాబు, సౌందర్య కలిసి పలు తెలుగు సినిమాల్లో నటించారు. అందులో పెదరాయుడు, శ్రీరాములయ్య, అధిపతి, పోస్ట్ మ్యాన్, శివశంకర్ వంటి సినిమాల్లో కలిసి నటించారు. సౌందర్య చివరి సినిమా శివశంకర్ కూడా మోహన్ బాబుతో కలిసి నటించినదే. ఈ మూవీ షూటింగ్ ఎండింగ్లో ఉన్నప్పుడే ఆమె మరణించింది. Thanks for watching అండి. Please do like and subscribe.